యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు నిర్వహించారు. ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, oil feed chairman Janga Rao Reddy పాల్గొని స్వయం సహాయక సంఘాలకు రుణాల చెక్కులు పంపిణీ చేశారు. ప్రజాపాలనలో అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తున్నామని బీర్ల ఐలయ్య తెలిపారు.
హాస్పిటల్ కాకుండా అత్యవసరంగా ప్రైవేట్ హాస్పిటల్ కూడా చేస్తే గత ప్రభుత్వంలో సంవత్సరానికి 450 కోట్లు వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ల కింద, ఎల్ఓసీల కింద రాష్ట్రంలో 830 కోట్లు పేద ప్రజలకు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా పెద్దలు వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సహకారంతో యాదాద్రి భువనగిరి జిల్లాలో 13 కోట్ల రూపాయలు ఈ ఆరోగ్య శాఖ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలకు ఇచ్చినాం. దాంట్లో 13 కోట్లు అయితే ఆలేరు నియోజకవర్గానికే 7.5 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎల్ఓసి కింద ఇవ్వడం జరిగింది. ఇవాళ సుమారు కోటి రూపాయల పైచిలకు ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన రైతులకు, పేదలకు, మహిళలకు, నిరుద్యోగులకు, యువకులకు అందరికీ పెద్దపీట వేసిన ప్రభుత్వం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇంకా వచ్చే 5 ఏళ్లు కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఈ వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేస్తామని చెప్పి మాటిస్తున్నా.